No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కొంచెం లెందీగా చేశానండి, ఎందుకంటే ఇందులో మీకు ఒక మంచి ఆఫర్ తీసుకొచ్చానండి ఈ వీడియో చూసే వాళ్ళకి. ఇందులో ఇప్పుడు మీరు కనిపిస్తున్న నల్లకట్ల అబ్రాస్ అబ్రాస్ పెట్ట ప్లస్ ఈ డేగ పెట్ట అండి. ఈ రెండు పెట్టలు కనుక ఎవరైతే తీసుకుంటారో ఈ కనిపించే నల్లకట్ట అబ్రాస్ పెట్ట అట్లాగే డేగ పెట్టండి, స్టార్టింగ్లో మీరు చూసిన డేగ పెట్ట, ఈ రెండు పెట్టలు బ్రదర్స్ సేల్కి పెట్టారండి. మెయిన్ విషయం, ఈ రెండు పెట్టలు ఎవరైతే తీసుకుంటారో బ్రదర్ ఆఫర్ ఒక రేట్ చెప్పారండి, పన్నెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలుగా చెప్పారండి ఈ రెండు పెట్టల ధర. ఈ రెండు పెట్టలు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి బ్రదర్ ఒక మంచి ఆఫర్ ఏంటంటే ఒక రెండు కోడి పిల్లలు ఫ్రీగా ఇస్తా ఉన్నారండి. టెన్ డేస్ కలిగిన ఈ బ్రీడర్లకు వచ్చిన పది రోజులు కలిగిన పిల్లల్ని రెండు పిల్లల్ని బ్రదర్ ఫ్రీగా ఇస్తామని చెప్పారండి. బ్రదర్ గారిది వచ్చి సురేష్ ఫార్మ్స్ అండి, నియర్ విజయవాడ అండి. సురేష్ ఫార్మ్స్ బ్రదర్ ఢిల్లీ దుర్గా ప్రసాద్ గారు మనకి ఈ వీడియో పంపించారండి, నియర్ విజయవాడ అండి, ఆంధ్రప్రదేశ్ విజయవాడ నుంచి పంపించారండి. ఈ కనిపించే ఫామ్ అండి వారిది. వారి యొక్క ఫామ్లో మంచి బ్రీడర్లు ఉన్నాయండి. మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం రిచ్ వాటానికి సంబంధించిన పచ్చకాకి బ్రీడరు, అట్లాగే సీతువా కూడా ఉందండి. ఈ వీడియోలో యాడ్ చేశారండి. కనిపించే పెట్టలకు వచ్చిన టెన్ డేస్ వయసు కలిగిన పిల్లలు రెండు పిల్లలు ఫ్రీగా ఇస్తామన్నారండి. ఎవరైతే స్టార్టింగ్లో చూసిన రెండు పెట్టలను తీసుకుంటారో. ఈ పుంజు అయితే మన లాస్ట్ మన అయిన సంక్రాంతిలో వన్ ల్యాక్ విజేతగా కూడా బ్రదర్ చెప్పారండి మనకు లాస్ట్ టైమే. బ్రదర్ దగ్గర మంచి కోడి వీటికి సంబంధించిన క్వాలిటీ కలిగిన కోడి పిల్లలు కూడా అందుబాటులో ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు చూసి తీసుకోవచ్చండి. వన్ మంత్ నుంచి ten days one month above ఉన్న పిల్లలు కూడా ఉన్నాయని చెప్పారండి. కనిపించే బ్రీడర్లు అండి, ఈ సీతువా బ్రీడర్ అండి. అట్లా ఇప్పుడు మీరు స్టార్టింగ్లో చూసిన పచ్చకాకి బ్రీడరు, వీటన్నిటికీ వచ్చిన పిల్లలు కూడా బ్రదర్ దగ్గర అమ్మకానికి ఉన్నాయంటండి. అయితే స్టార్టింగ్లో కనిపించిన రెండు పెట్టలు, ఒక అబ్రాస్ పెట్ట, ఒక డేగ పెట్ట, రెండు పెట్టలు ఎవరైతే తీసుకుంటారో బ్రదర్ వచ్చి వాటి రేటు పన్నెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలకి ఆఫర్ ధర చెప్పారండి. అది ఫిక్స్డ్ కాదండి, అందులో డిస్కౌంట్ కూడా ఇస్తామన్నారండి. ఎవరైతే ఆ రెండు పెట్టలు తీసుకుంటారో ఈ కనిపించే బ్రీడర్లకు వచ్చిన పిల్లలను పది రోజుల వయసు కలిగిన పిల్లలను రెండు పిల్లలు బ్రదర్ ఫ్రీగా ఇస్తామని చెప్పారండి. అయితే ఇవి టూ టాప్ క్వాలిటీ కలిగిన బ్రీడర్లు అండి, భీమవరం రిచ్ వాటానికి సంబంధించిన బ్రీడర్లు అండి. ఇవి మంచి క్వాలిటీ, టాప్ క్వాలిటీ, టాప్ లైన్కి సంబంధించిన బ్రీడర్గా బ్రదర్ మనకు చెప్పారండి. బ్రదర్ గారు సురేష్ ఫార్మ్స్ నియర్ విజయవాడ అండి. బ్రదర్ గారి పేరు ఢిల్లీ దుర్గా ప్రసాద్ గారు అండి. దుర్గా ప్రసాద్ గారు అండి బ్రదర్ గారి పేరు, విజయవాడ అండి అడ్రస్. ఈ కనిపించే సీతు అండి చూడండి, మంచి క్వాలిటీ అండి, రిచ్ వాటం అండి, డబల్ బాడీ. దీనికి సంబంధించిన ఇది కానీ పచ్చకాకి బ్రీడర్ అండి. స్టార్టింగ్లో మీరు చూశారండి ఇందాట. వారి యొక్క ఫామ్లో మంచి క్వాలిటీ కలిగిన పిల్లలు కూడా అందుబాటులో ఉన్నాయంటండి. పిల్లలు కూడా ఎవరికైనా కావాలంటే బ్రదర్ అమ్ముతామని సేల్ చేస్తామని చెప్పారండి. మూడు వందల అరవై రోజులు పిల్లలు కూడా ఉంటాయంటండి ఇక్కడ నుంచి చెప్పారండి బ్రదరు. అందు గురించి కొంచెం వీడియో లెందీగా చేశానండి, ఏమనుకోబాకండి ఫ్రెండ్స్. కొంచెం లెందీగా చూసాను, ఎవరు కూడా వీడియో స్కిప్ చేయబాకండి ఫ్రెండ్స్. స్టార్టింగ్ ఎండింగ్ వరకు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా చూడండి ఫ్రెండ్స్. అట్లాగే ఈ బ్రీడర్లకు వచ్చిన అది ఈ పిల్లలు అండి, టెన్ డేస్ వయసు కలిగిన పిల్లలు, మీరు స్టార్టింగ్లో చూసిన రెండు పెట్టలు ఎవరైతే తీసుకుంటారో వారికి ఇందులో ఈ కనిపించే సెట్లో ఒక రెండు పిల్లలు బ్రదర్ బ్రదర్ ఫ్రీగా ఇస్తామని చెప్పారండి. మనకు ఈ వీడియో ద్వారా మనకు తెలియజేశారండి. మంచి క్వాలిటీ అండి, పచ్చకాకి అండి, అది వన్ ల్యాక్ విజేతగా చెప్పారు. అట్లాగే సీతువ కూడా మంచి రిచ్ వాటం కలిగిందండి. వాటికి వచ్చిన ఇందులో రెండు పిల్లల బ్రదర్ ఆ రెండు పెట్టలు ఎవరైతే తీసుకుంటారో వారికి ఫ్రీగా ఇస్తామని చెప్పారండి. అట్లాగే బ్రదర్ దగ్గర మంచి క్వాలిటీ కలిగిన కోడి పిల్లలు కూడా అందుబాటులో ఉన్నాయండి. భీమవరం రిచ్ వాటం డబుల్ బాడీకి సంబంధించిన మంచి లైనేజ్ కలిగిన కోడి పిల్లలు కూడా బ్రదర్ అమ్మకానికి ఉన్నాయంటండి బ్రదర్ దగ్గర. కావలసిన వాళ్ళు చూసి నచ్చి అవసరమైన వాళ్ళే కాల్ చేసి తీసుకోవచ్చండి. వారి యొక్క ఫామ్ హౌస్ కూడా వెళ్ళి చూసి తీసుకోమంటున్నారండి బ్రదరు. అక్కడ రేట్ చెప్తామంటున్నారండి. చూసి ఆ బ్రీడర్లు కానీ ఆ పిల్లలు కానీ టెన్ డేస్ వన్ మంత్ అంటే ఏమో తెలియదు కాబట్టి ఆ క్వాలిటీ ఏంటనేది వారి యొక్క ఫామ్కి వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం అండి. దగ్గరకు వెళ్ళి చూసి తీసుకోండి ఫ్రెండ్స్. ఇది కనిపించేది పచ్చకాకి బ్రీడర్ అండి. ఇది మొన్నైన సంక్రాంతిలో బ్రదర్ దగ్గర వన్ ల్యాక్ విజేతగా కూడా నిలిచిందంటండి. ఇది మంచి top quality, two top quality, top class, top లైన్కి సంబంధించిన బ్రీడర్గా మనకు తెలియజేశారండి. ఇది పచ్చకాకి పుంజండి. దీనికి వచ్చిన పిల్లల్ని బ్రదర్ ఎవరైతే ఆ రెండు పెట్టెలు తీసుకుంటారో పన్నెండు వేల రెండు వందల ఇరవై రెండు కూడా అది ఫిక్స్డ్ కాదండి, అందులో డిస్కౌంట్ కూడా చేస్తామన్నారండి. ఆ పెట్టెలు రెండు తీసుకున్న వాళ్ళకి ఈ పుంజుకు వచ్చిన రెండు పిల్లలను బ్రదర్ ఫ్రీగా ఇస్తామని చెప్పారండి. వాటి వయసు టెన్ డేస్ అని ఇందాక మీరు ఇప్పుడు చూశారండి. కాకి పిల్లలు కనిపించినాయి కదండి అవండి. కావలసిన వాళ్ళు చూసి నచ్చి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ బ్రీడర్లు కానీ పెట్టెలు కానీ వారి యొక్క ఫామ్కి వెళ్ళి ఎలా ఉన్నాయి ఏంటి, వాటి క్వాలిటీ ఏంటి, ఆ పెట్టెలు కూడా ఎవరైనా నచ్చితే తీసుకోవచ్చండి. పిల్లలు కూడా ఉన్నాయంటండి బ్రదర్ దగ్గర ఈ బ్రీడర్లకు వచ్చినవి. కావలసిన వాళ్ళు ఎవరైనా చూసి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి మంచి క్వాలిటీ, టాప్ క్వాలిటీ, టాప్ లైన్కి సంబంధించిన బ్రీడర్లు అండి. నేను క్వాలిటీ ఉందా కాబట్టి ఉందని చెప్తానండి, క్వాలిటీ లేని లేనని చెప్తానండి. ఇందులో ఏ విధమైన సందేహం లేదండి. మీరు దగ్గరకు వెళ్ళి చూసి నచ్చితే తీసుకోవచ్చండి, అందులో ఏ విధమైన అభ్యంతరం లేదండి. ఎవరైనా ఊరిని టైంపాస్ కాల్స్ అయితే అనవసరంగా చేయవద్దండి, ఎందుకంటే ఇవి మంచి క్వాలిటీ కలిగినాయి కాబట్టి చూసి నచ్చి కావాల్సిన వాడు దగ్గరికి వెళ్ళి చూసుకో తీసుకోండి friends. Okay friends, brother number నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో.